హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కరకరలాడే క్రిస్పీ దోశ అండి. భలే రుచిగా ఉంటుంది. అది కూడా సొరకాయతోని ప్రిపేర్ చేసుకుంటాము, ఇంకా రుచిగా ఉంటుందండి. మరింత మంచి రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. దానికోసం ఫస్ట్ ఇక్కడ ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. బియ్యాన్ని నానబెట్టుకునేటప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకొని శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ వాటర్ వేసి బియ్యాన్ని ఖచ్చితంగా ఒక 5 గంటలైనా నానబెట్టుకోవాలి. లేదంటే మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకుంటాం అనుకున్నప్పుడు బియ్యాన్ని నైటే నానబెట్టుకున్న ఇంకా చక్కగా సాఫ్ట్గా నానతాయండి. ఇక్కడ నేను తీసుకున్న గ్లాసు బియ్యానికి ఒక హాఫ్ ముక్క సొరకాయ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను తీసుకున్న సొరకాయని పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా లేతగా ఉన్న సొరకాయ తీసుకోండి. ఇలా కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, చిన్నవి ఒక 3 నుంచి 4 వరకు అల్లం ముక్కలు, ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కొంచెం పెద్దగానే ముక్కలు కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకొని ఒక గుప్పెడు వరకు కొత్తిమీర కూడా వేసుకొని వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమాత్రం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి దీంట్లోకి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకోవాలి. ఇవి అచ్చం మనకి పెసరట్టు టేస్టే ఉంటాయండి. ఈ దోశలు మట్టుకు చాలా బాగుంటాయి. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. బియ్యం మొత్తం ఇలా వేసేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. బరక లేకోకుండా చక్కగా ఇలా మెత్తగా వచ్చే విధంగా గ్రైండ్ చేసుకొని ఇదంతా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. అలాంటి వాళ్ళకి సొరకాయతో ఇలా దోశలు వేసి పెట్టారంటే మనం ఏ దేంతో వేసామన్న సంగతి కూడా వాళ్ళకి తెలియదండి. దోశలు మట్టుకు అంత క్రిస్పీగా చాలా బాగుంటాయి. అచ్చం మనకి పెసరట్టు తిన్నట్టే ఉంటుందండి. పిండంతా ఒక గిన్నెలోకి వేసేసుకున్నాక ఇందులోకి వచ్చేసి ఒక చిటికెడు వంట సోడా వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా ఇంకా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు అలాగే వంట సోడా పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కువ టైం కూడా అవసరం లేదు. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మళ్ళీ ఒకసారి మూత తీసేసుకొని పిండినంతా ఒక్కసారి మళ్ళీ కలుపుకుందామండి. మనం బియ్యంతో వేసుకుంటున్నాం కాబట్టి చాలా క్రిస్పీగా వస్తాయి దోశలు మట్టుకు. తప్పకుండా అయితే ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ఇంకా పిండి అంతా కలుపుకున్నాక స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని ఉల్లిపాయతోనైతే ఒక్కసారి క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నాక ఒక గరిటెడు వరకు పిండి వేసుకొని పల్చగా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలండి. మనకి ఎంత పల్చగా అంటే అంత పల్చగా వస్తాయి ఈ దోశలు మట్టుకు. చూసారు కదా, ఇక్కడ నేను పెనమంతా వేసేసుకుంటున్నాను. దోశ అయితే చక్క పల్చగా ఇలా వేసేసుకొని పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. దోశ మట్టుకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేస్తుంది.
చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని మనకు నచ్చిన చట్నీతో కనుక సర్వ్ చేసుకుంటే నిజంగా ఒక దోశ తినేవాళ్ళు 2-3 దోశలైనా తింటారండి, అంత రుచిగా ఉంటాయి మనకి. చూసారు కదా, ఇలా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకొని దోశనైతే తీసేసుకుందామండి. ఎంత క్రిస్పీగా వచ్చిందో చూడండి, కరకరలాడుతూ చాలా బాగుంటుంది మనకి. ఇక్కడైతే ఒక దోశ అయితే అయిపోయింది కదా, తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. మళ్ళీ ఇక్కడ ఇంకో దోశ కూడా వేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని పైనుంచి ఇది కూడా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని 1 by 1 దోశలు అయితే వేసేసుకోవాలండి. ఇక్కడ నేను 2 దోశలు అయితే వేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఈ దోశలతోటి కొత్తిమీర చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. కొత్తిమీర చట్నీ కూడా మన ఛానల్లో అయితే పోస్ట్ చేశాను, వీలుంటే ఆ వీడియో కూడా చూడటానికి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంది కొత్తిమీర పచ్చడి మట్టుకు. ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చడి మనకి ఒక 2 నెలలైనా పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇంక ఈరోజు కరకరలాడే సొరకాయ దోశలు అలాగే కొత్తిమీర పచ్చడి కాంబినేషన్ సూపర్ టేస్టీగా ఉంది. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చినాయో దోశలు మట్టుకు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.